సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని క్లాసిక్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో మెదక్ జిల్లా ఖిద్మత్ బ్యాంక్ అధ్యక్షులు ఎంజి అన్వర్ అధ్యక్షతన ఖిద్మత్ మ్యూచువల్లీ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీ ఖాతాదారులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే చింత ప్రభాకర్, సర్వత్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఫౌండేషన్ డైరెక్టర్ అబ్దుల్ జబ్బార్ సిద్దికి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బ్యాంకు ద్వారా అందిస్తున్న సేవలు అభినందనీయమని అన్నారు. చిరు వ్యాపారులకు బ్యాంకు రుణం పొందడం చాలా కష్టమని, అలాంటి పేద మధ్యతరగతి వారికి వడ్డీ లేకుండా 10,000 నుండి 1,00,000 రూపాయల వరకు రుణాలు అందిస్తూ ఖిద్మత్ బ్యాంకు ఆ వారికి ఆపన్నహస్తం అందిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మౌలానా మొహమ్మద్ తాహిర్ అలీషా నూరి, ముఫ్తీ మహమ్మద్ అస్లాం సుల్తాన్ ఖాస్మీ, మహమ్మద్ కరీముద్దీన్ గజ్వీ, జేఏసీ అధ్యక్షులు అశోక్ కుమార్, తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూనవేణు, లింగగౌడ్, గొల్ల ఆంజనేయులు, రియాజుద్దీన్ మరియు మొహియుద్దీన్ షాహిద్, మొహమ్మద్ నయీముద్దీన్, మొహమ్మద్ అష్ఫక్ హుస్సేన్ పటేల్ మరియు సొసైటీ సభ్యులు, ఖాతాదారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
मेंबर तक हम लोन फराहम करते हैं और जो ट्रांजैक्शन, जो लोनिंग अमाउंट होता है, वो मंथली जो लोनिंग अमाउंट है 1.8 करोड़ का है। और मेदक जिले के अंदर तमाम मेंबरान के अल्लाह के करम से और आप तमाम हजरात के ताउन से, कंट्रीब्यूशन से जो आप इसके साथ जुड़े हुए हैं, वो मेंबरान जो इसके साथ जुड़े हुए हैं, है कि अल्लाह तबारक व तआला ने सूद को हराम करार दिया है और सूद के नुकसानात के
ఒక 10,000 మంది ప్రత్యక్షంగా పరోక్షంగా చిన్న చిన్న వ్యాపారాలు తీసుకున్నారు. చిన్న చిన్న వ్యాపారాలు అంటే ఒకళ్ళు మన చిన్న చెప్పుల షాపుల నుంచి కానీ, దాంతోపాటు పూలు అమ్ముకుంటారు కానీ, పంక్చర్ షాప్ కానీ, ఇంకా చాలా రకాలైన గప్చుప్ కానీ, చాలా రకాల షాప్స్ ఉన్నాయి. ఈ మధ్యలో మనం చూస్తున్నాం అన్ని ఫైనాన్స్ ఏం చేస్తున్నారంటే 5% నుంచి 10% తీసుకుంటారు. పోగానే పోయి వాడు బండి మీద కూర్చొని ఆరని కొట్టేగానే తక్కువ పోయి ఆరని కొట్టగానే డుర్రు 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 కొట్టగానే టక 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 ఉరుక్కుంటా పోయి తెచ్చి ఇచ్చేటువంటి పరిస్థితి మనం. కొట్టకపోతే వాళ్ళ దగ్గర బజ్జీలు ఉంటే బజ్జీలు తిని వాళ్ళు అవి తిని ఇవి తిని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి మన ప్రాంతంలో చూస్తున్నాం. ఎందుకంటే ఫైనాన్స్ దూరంగానే సల్యూట్ కొట్టాలి. ఎట్లా సల్యూట్ కొట్టాలంటే వాడు అంత దూరంకి వెళ్ళి వస్తున్నట్టే గద గద ఉరుక్కుంటూ వచ్చి సార్ నమస్తే sir, good morning sir, good afternoon sir, good evening sir అనేటువంటి పరిస్థితి మన సంఘాన్ని. కానీ ఖిద్మత్ బ్యాంక్ ఉన్నటువంటి ఏజెంట్ నిజంగా చెప్తున్నా కదా, అక్కడ వ్యాపారం చేస్తుంటే అక్కడ వ్యాపారం ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అక్కడనే ఉండి చాలా ఓపికతో నుండి 10 నిమిషాలు కాకుండా 15 నిమిషాలు కాకుండా మొత్తం అన్ని అయిపోయిన తర్వాతే డబ్బు తీసుకొచ్చేటువంటి ప్రేమకు నిలయమే మా ఖిద్మత్ బ్యాంక్ ఏజెంట్ అనేటువంటి విషయాన్ని కూడా మేము సగర్వంగా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం.
करो और बुराई और बेहयाई के कामों में मदद मत करो। यह कुरान मजीद का इरशाद है।
अल्हम्दुलिल्लाह, मैं आप तमाम लोगों का बहुत मशकूर ममनून हूँ कि आप लोग यहाँ पर काफ़ी देर से बड़े सुकून से ये प्रोग्राम समाप्त फरमा रहे थे, जिसमें हमारे खिदमत बैंक के मेंबर्स भी हैं और इसमें मुस्लिम और बिरादरान वतन हिंदू भाई भी हैं और ख़वातीन भी हैं। मैं अल्लाह ताला का शुक्र बजा लाता हूँ कि अल्लाह ताला ने हमें मौका इनायत फरमाया और हमारा उसकी इज़्ज़त नफ्स को ठेस पहुँचती है। तो अल्लाह के रसूल सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया कि उसकी इज़्ज़त की बका के लिए, उसकी सेल्फ रिस्पेक्ट के लिए उसको फाइनेंशियल हेल्प की जाए। तो वो कॉन्सेप्ट के तहत खिदमत बैंक ना कोई चैरिटी है, ना खैराती इदारा है, बल्कि ये एक काम करने वाले हाथों को मदद करने का एक इदारा है। जब हमने इसको कायम किया तो ये लोगों में इसके चर्चे थे कि ये इस्लाम के नाम पे, मुसलमानों के नाम पे एक बैंक की शक्ल दी जा रही है, क्योंकि लोगों ने देखा कि इससे पहले कई ऐसे फार्मूले आए थे जो नाकाम रहे। अब मेरी उम्र के लोग हैं तो जानते होंगे कि हैदराबाद में अल मीज़ान के नाम का एक इदारा कायम हुआ था जो हलाल मुनाफा और हलाल आमदनी की बुनियाद पे लोगों का पैसा जमा किया और गबन कर दिया।
కుల్ జమాత్ పెద్దలు తాహేర్ సాబ్ గారు, ముఫ్తీ అస్లం సాబ్ గారు, కరీముల్ సాబ్ గారు, మా
బా నాగన్నా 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 ఏ ఏ ఏ ఛీ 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 ఛీ. ఏం మనిషినో ఏమో.
అశోక్ కుమార్ అన్న గారు, మా లింగన్న గారు, పెద్దలు ఖాతాదారులకి, నాతో పాటు ఈ కార్యక్రమంలో భాగం పంచుకుంటున్న మిత్రులందరికీ, మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు. ఖిద్మత్ సొసైటీ మెంబర్స్గా ముగ్గురం ఎమ్మెల్యేలు ఇక్కడ ఉండటం అనేది ఈ జిల్లాలో మరి నిజంగా కూడా సంతోషం. ప్రభాకర్ రెడ్డి గారు ఒక మెంబరు, హరీష్ రావు అన్న ఒక మెంబరు, నేను కూడా ఒక మెంబర్ అవ్వటం నిజంగా కూడా చాలా సంతోషం. మరి ఈ సొసైటీలో ఒక గుణాత్మకమైన మార్పు తీసుకురావాలి, చిరు వ్యాపారస్తుల్లో చిరునవ్వులు చూడాలని చెప్పి వాళ్ళ వ్యాపారాలు ఇంకా ఇంప్రూవ్ అయ్యి వాళ్ళ కుటుంబంలో చాలా సంతోషంగా ఉండాలని ఈ మార్పు తీసుకొచ్చి మరి సంగారెడ్డిలో ఇక్కడి నుంచే స్టార్ట్ అవ్వటం, ఈ దేశానికి ఆదర్శంగా ఉండటం, మరి దేశంలో ఇంకా ఈ సొసైటీ విధానాన్ని అలవర్చుకొని మరి ఇంప్రూవ్ అవ్వటం అనేది ఇది సంగారెడ్డిలో ఉండటం ఈ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా మరి నేను చాలా సంతోషపడతా ఉన్నా. ఇది గర్వించదగ్గ విషయం. మరి ఈ విషయంలో ఇప్పటిదాకా పెద్దలు చాలా విషయాలు చెప్పినారు. మరి ఇంట్రెస్ట్ అనేది తీసుకోకూడదు. మరి అట్లాని మరి వాళ్ళు తీసుకున్న ఇంట్రెస్ట్కి రక్త మాంసాలు పిండి వసూలు చేయడం అనేది కూడా మరి మంచి పద్ధతి కాదు. మరి అట్లాంటప్పుడు ఇంత స్వచ్ఛందంగా మరి ఫైనాన్స్ ద్వారా డబ్బులు ఇస్తలేరు, కానీ వస్తువులు ఆ షాప్లో ఏదైతే అవసరం కానీ మరి వాళ్ళు చూపిస్తున్నటువంటి ఈ తరుణంలో మరి ఇంతకంటే గొప్ప విషయం ఇంకోటి లేదు. ఈ ఫైనాన్స్ మరి దినదినాభివృద్ధి చెందాలని, మరి ఈ సభ్యులు కూడా మరి ఈ ఖాతాదారులు కూడా చాలా సంతోషంగా ఉండాలని.